నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్లోని పేదరికానికి సంబంధించిన జిల్లాల లిస్టును తాజా నివేదిక అయితే రావడం జరిగింది. అలాగే ఈ యొక్క పేదరికానికి సంబంధించిన జిల్లాలలో కడప జిల్లా ఎన్నవ స్థానంలో ఉందని చెప్పేసి ఈ వీడియోలో తెలుసుకుందాం. వివరాల్లోకి వెళితే సోషియో ఎకానమిక్ సర్వే తెలిపిన లెక్కల ప్రకారం అత్యంత పేద జిల్లాల లిస్టులో వైఎస్ఆర్ కడప జిల్లా పన్నెండవ స్థానంలో ఉంది. ఈ జిల్లా హెడ్ కౌంట్ రేషియో మూడు పాయింట్ మూడు నాలుగు శాతం ఉండగా తీవ్రత విషయంలో ముప్పై ఎనిమిది పాయింట్ యాభై ఒకటి శాతంగా ఉంది. ఎంబీపీ స్కోరు మాత్రం జీరో పాయింట్ జీరో ఒకటి మూడుగా ఉంది. అతి తక్కువ పేదరికం ఉన్న జిల్లాలలో ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా మొదటి స్థానంలో ఉంది. తరువాత గుంటూరు, కృష్ణా, చిత్తూరు, శ్రీకాకుళం, నెల్లూరు, అనంతపురం, తూర్పుగోదావరి జిల్లా, ప్రకాశం, విశాఖపట్నం, విజయనగరం జిల్లాలు ఉన్నాయి. అలాగే మనం చూసుకుంటే ఈ యొక్క సర్వే ఏదైతే ఉందో కానీ ఇంతవరకు చూసుకుంటే కానీ ఎలా సర్వే చేశారో కూడా తెలియడం లేదు. ముఖ్యంగా వైఎస్ఆర్ కడప జిల్లాలో మనం చూసుకుంటే పేదరికం చాలా ఎక్కువగా ఉంది. అలాగే పూర్తిగా మన వరకు అయితే ఈ యొక్క సర్వే అయితే రాలేదు. కేవలం వెయ్యి మందో ఐదు వందల మంది మీదో సర్వే జరిపేసి పలానా జిల్లాలో ఇంత పేదరికం ఉందని చెప్పేసి సర్వేలు అయితే వదులుతూ ఉన్నారు. కానీ నిజానికి క్షేత్రస్థాయిలో వెళ్ళి ప్రజల యొక్క ఆర్థిక పరిస్థితులు తెలుసుకోగలిగితే మాత్రం ఎంతమంది పేదరికంలో ఉన్నారో, అసలు ప్రభుత్వ పథకాలు ఎంతమందికి అందుతూ ఉన్నాయి, అలాగే వాళ్ళ యొక్క ఆర్థిక పరిస్థితి ఎలాగా ఉందని చెప్పేసి పూర్తి వివరాలు అయితే తెలుస్తాయి. కాబట్టి అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.